ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే అంతకుముందు ప్రభుత్వం ఎగ్జిక్యూట్ చేసిన కొన్ని సంక్షేమ పథకాలు మరీ ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రద్దు చేయబడ్డాయి. అంటే వీళ్ళు కీలకంగా హామీ ఇచ్చి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎగ్జిక్యూట్ చేసింది 18 ఏళ్ళు నిండిన మహిళలకు, అంటే 45 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళు ఉన్న ఆ సెక్షన్కి సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ ఒక సంక్షేమ పథకాన్ని అమలు చేసింది. చంద్రబాబు నాయుడు గారు 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 చొప్పున సంవత్సరానికి 18,000 ఇస్తాము అని చెప్పి సూపర్ 6లో అది ప్రధానమైన హామీ. అసలు ఆ హామీ అమలు లేదు, కానీ సూపర్ 6 సూపర్ హిట్ అంటారు. నిరుద్యోగ భృతి ఆ హామీ అమలు లేదు, సూపర్ 6 సూపర్ హిట్ అంటారు. ఆ కాన్ఫిడెంట్కి నిజంగా శాల్యూట్ చేయాల్సిందే. సరే, ఇప్పుడు మహిళలకు ఇలాంటి పథకాలు చాలానే తీసుకుంటూ వచ్చారు. ఇప్పుడు కాపు నేస్తం కూడా లేదు అని, కాపు కార్పొరేషన్ల ద్వారా కూడా ఏమీ రుణాలు ఇవ్వడం లేదు. ఇవన్నీ కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నవి. అయితే ఈరోజు ఒక ప్రధాన పత్రికలో ఇంట్రెస్టింగ్గా ఒక నాబార్డు నివేదికను ఉటంకించుకుంటూ, నాబార్డు నివేదిక ప్రకారం పొదుపు సంఘాలకు ఇచ్చే రుణాలు ఏవైతే ఉంటాయో 2023-24 అంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ హయాంతో పోల్చుకుంటే 24-25 అంటే టీడీపీ కూటమి సర్కార్ ఈ ఈ ఈ సంవత్సరంలో దాదాపు 16,000 కోట్లకు పైగా బ్యాంకు నుంచి వాళ్ళకి ఇప్పించిన రుణాలు తగ్గిపోయాయట. మీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది సున్నా వడ్డీ. బ్యాంకు నుంచి ఈ పొదుపు సంఘాల కనుక రుణాలు వస్తే దాని మీద వడ్డీ ప్రభుత్వం కట్టాలి బ్యాంకులకు. కానీ ఇక్కడ తగ్గిపోయాయి అంటే ప్రభుత్వం కట్టాల్సిన వడ్డీని కూడా వాళ్ళు తగ్గించుకున్నారు. అంటే చాలామంది పొదుపు సంఘాలకు ఆ డబ్బు చేరలేదు కదా, బ్యాంకు రుణాలు ఇవ్వడం లేదు అంటే డెఫినెట్లీ ఇది ఒక కుదిపే అందులో. దాని మీద చాలామంది జీవనం ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు 16,000 కోట్ల రూపాయలు, ఎంత ఓవరాల్గా 16,607 కోట్ల రూపాయలు 23-24తో పోలిస్తే 24-25లో తగ్గిపోయిందట. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రధాన హామీ ఏంటి? పొదుపు సంఘాలకు సున్నా వడ్డీ రుణాలను 3 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తానన్నారు. అదే జరిగి ఉండింటే ఈ రెండేళ్లలో 7,500 కోట్లు ఒక వడ్డీనే ప్రభుత్వం కట్టాల్సి వచ్చేది సున్నా వడ్డీ కింద. సో అటువంటిది ఏమీ జరగలే, మిగిలించుకున్నారు. అదే ఆ హామీని అమలు చేయలేదు. ఇప్పుడు ఏకంగా వాళ్ళకు రుణాలే 16,607 కోట్ల రూపాయలు తగ్గిపోయాయట బ్యాంకుల నుంచి. మరి డెఫినెట్లీ ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మహిళలు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది అని జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మహిళలు ప్రతి సంక్షేమ పథకాన్ని మహిళల పేరు మీద ఎగ్జిక్యూట్ చేసుకుంటూ వచ్చారు.
సరే, ఎంతమంది మహిళలకి ఇవన్నీ అర్థమయ్యాయో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు వీళ్ళకి ఇవేమీ లేకుండా పోయాయి. చివరికి పొదుపు సంఘాల రుణాలు కూడా తగ్గిపోయాయి అని చెప్పి కథను ప్రభుత్వం నిజాయితీగా స్పందించాలి దీని మీద. ఎందుకు తగ్గిపోయాయి? బ్యాంకుల నుంచి పొదుపు సంఘాలకు రుణాలు ఎందుకు తగ్గిపోయాయి? అసలు మీరు 3 నుంచి 10 లక్షల రూపాయలు ఆ వడ్డీ లేని రుణాలు పెంచుతామని చెప్పిన హామీ అమలు చేయడం సంగతి కాసేపు పక్కన పెట్టండి. ఎందుకంటే చాలా హామీలు అమలు చేయరు, కాన్ఫిడెంట్గా ఇస్తారు, కానీ హామీలు అమలు చేయాలన్నా ప్రభుత్వాలకు ధైర్యం ఉండాలి, అందరికీ అది సాధ్యం కాదు. అట్లీస్ట్ అంతకుముందు సంవత్సరం వచ్చిన రుణాలు కూడా వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు ఏకంగా 16,607 కోట్ల రూపాయలు తగ్గిపోయింది? సో ఈ విషయాన్ని డెఫినెట్లీ ప్రభుత్వం నిజాయితీగా సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది.